స్పోర్ట్స్ లో జస్ట్ మాకనేది ఏంటంటే కంట్రీ ఆడుతుంటే కంట్రీకి గెలిపాలని ఉంటా సో ఇట్ ద రైట్ మూమెంట్ రైట్ టైమ్ లో ఆపర్చునిటీ వచ్చింది సో ఫీలింగ్ ఫీలింగ్ సో గ్రేట్ డన్ అయ్యారు పాకిస్తాన్ మీద సో చాలా ప్రెజర్ ఉంటుంది మీద అంటే బేసికల్ మనకి వాళ్ళకి పూర్లా ఉంటది సో ఆ ఆ లో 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 నేను బ్యాటింగ్ నా మైండ్ జస్ట్ రిప్రజెంట్ కంట్రీకి రిప్రజెంట్ చేస్తున్నట్టు మైండ్ లో ఊహించుకున్నాను సో యాక్చువల్లీ కంట్రీకి ఇండియా సో ఆ టైంలో ప్రెజర్ లో ఉంటే త్రీ వికెట్స్ పడిపోయి సో అక్కడ నేను ప్రెజర్ లో ఉంటే ఐఎమ్ నాట్ ఓన్లీ అంటే ఒక్కరిని కాకుండా దేశాన్ని మొత్తం కింద పెడుతున్నట్టు అనిపిస్తుంది సో ఆ టైంలో నేను అదే ఉంచుకున్నాను దేశాన్ని ముందు తీసుకుని ఈ టైంలో నేను స్టెప్ ఇన్ చేయాలి లేదంటే మొత్తం హోల్ కంట్రీ ఇవిను పాకిస్తాన్ హౌ హార్డ్ అంటే వాళ్ళు ఎంత గట్టిగా వస్తున్నారు మన మీదని సో ఆ టైం లో నన్ను నేను బ్యాక్ చేసుకుని కంట్రీని ఒకసారి మైండ్ లో పెట్టుకుని మీ వార్తగా మూడు వికెట్ మీ పడుతుంది ఈ విధంగా ఉండే మీకు ఎట్లా అంటే మీరు అప్పుడు ఎట్లా ఆడాలనుకున్నారు జస్ట్ నేను ఒకటే ఆ టైం లో జస్ట్ కంట్రీ చెప్పాను కదా జస్ట్ కంట్రీని గెలిపించాలి కంట్రీని ఊహించుకుంటేనే ఆ సిచువేషన్ వాళ్ళు హార్డ్ వచ్చారు నా మీద పాకిస్తాన్ వాళ్ళు చాలా హార్డ్ వచ్చారు బట్ ఆ టైం లో నేను కామ్ ఉన్నా జస్ట్ మై గెలిపిస్తే ఎవ్రీథింగ్ విల్ బి ఓకే అంటే గెలిపిస్తే అన్ని సెట్ అయిపోతాయి సో మైండ్ లో ఒకటే ఉండే జస్ట్ ఐ వాంట్ టు విన్ మై కంట్రీ సో మొదటి నుంచి కూడా మ్యాచ్ మ్యాచ్ లో పాకిస్తాన్ ప్లేయర్స్ మన ఇండియా ప్లేయర్స్ కామెంట్ చేస్తూనే ఉన్నారు ఆడియన్స్ దీనికి సంబంధించి ఏం చెప్తారు ఈ మ్యాచ్ ద్వారా సమాధానం అనుకోవచ్చా ఆఫ్ కోర్స్ పాకిస్తాన్ అంటే ఈ మన ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇంకా చాలా హార్డ్ గా వచ్చారు వాళ్ళు మా మీద మేము ఆడేది గేమ్ ఇట్స్ జస్ట్ స్పోర్ట్ సో ఆ టైంలో తీసుకుని ఆడితే స్పోర్ట్ ఆడలేము సో ఆ టైంలో ఉండి ఐమ్ సో పేషెన్స్ చాలా అన్నారు చాలా విధంగా చాలా చెప్పారు బట్ కెమెరా ముందు అవన్నీ నేను ఇప్పుడు చెప్పలేను బట్ ఆ టైంలో నేను కామ్ ఉండి రిజర్వ్ ఉండి ఐ నో ఓన్లీ బ్యాట్ తో మనం గెలిపిస్తే ఎవ్రీథింగ్ విల్ బి అంతా ఇంకా కామ్ గా వరల్డ్ క్లాస్ బౌలర్ ఆఫ్ కోర్స్ బట్ ఆ టైంలో నేను నన్ను అనుకున్నా ఐఎమ్ బెస్ట్ ప్లేయర్ ఇండియా ఇండియా ఇస్ ఆల్వేస్ బెస్ట్ ఇండియా అనేది ఇండియా ఇస్ ఫార్ అన్నిటికన్నా చాలా పైన ఇండియా అనేది సో ఒకసారి నేను ఇండియా ఆడుతుంటే ఇవన్నీ బెస్ట్ బౌలర్ ఇలా చేస్తాడు అలా చేస్తాడు మా మైండ్ లో ఏం లేదు ఓన్లీ ఆ టైంలో ఓన్లీ ఒక కంట్రీ వచ్చింది జస్ట్ ఐ వన్ గేమ్ ఆ లో నేను చెప్పా ఏమైనా ప్రెషర్ ఉంటే నేను అబ్జర్వ్ చేసుకుంటాను బట్ మీరు ఒక ఎండ నుంచి జస్ట్ స్ట్రైక్ రొటేట్ చేయండి నెక్స్ట్ నెక్స్ట్ వేరే ఇంట్లో ఏం ప్రెజర్ లేకుండా నేను క్యారీ చేస్తాను వికెట్ ని అని చెప్పి సంజు ని చెప్పాను సంజు కూడా చాలా క్యామ్యూ చాలా ఇంపార్టెంట్ ఆ టీమ్ కి ఆ టైంలో నెక్స్ట్ దుబే వచ్చాడు దుబే వాజ్ స్లైట్లీ కొద్దిగా ప్రెషర్ లో ఉండే స్టార్టింగ్ లో తర్వాత ఇన్నింగ్ చాలా బాగా బిల్డ్ చేశాడు సో దట్ హెల్ప్ నాకు పర్సనల్ గా యాజ్ ఎ పార్ట్నర్షిప్ హెల్ప్ అయింది ఆల్సో ఫర్ ద కంట్రీ సారీ నేను ఆల్రెడీ దుబాయ్ చెప్తాను ఉన్నాను సో ఒక ఎండ నువ్వు నువ్వు ఆడుతా ఉండవు వేరే నుంచి నేను కవర్ చేస్తానని చెప్పి దుబాయ్ కన్నా బట్ దుబాయ్ అవుట్ అయ్యాడు బట్ నేను స్టార్టింగ్ నుంచి కాన్ఫిడెంట్ ఉండే ఐ విల్ ఫినిష్ ద గేమ్ అనే సో యా బై గాడ్ గ్రేజ్ హావ్ డన్ ఇట్ ఇలా ఇండియా పాక్ మ్యాచ్ ఇదేం కొత్త చాలా సార్లు మనం వైరల్ మనం కానీ సరే చాలా సైన్స్ చూసాం ఫ్లైట్ పడిపోయినట్టు కానీ మిజైల్స్ వచ్చినట్టు కానీ ఈవెన్ దానికి ఆపోజిట్ రియాక్షన్స్ కూడా మన టీమిండియన్ ప్లేయర్స్ నుంచి చూసాం సో ఇదంతా ఇట్లా ఉండేది అంటే ఇదేమన్నా మీకు ప్రెషర్ క్రియేట్ చేసిందా లేకపోతే ఆటో ఏమేమైనా డిస్టర్బ్ చేసిందా ముందు వాళ్ళే స్టార్ట్ చేశారు పాకిస్తాన్ నుంచి స్టార్ట్ అదే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ లో ఓకే బట్ ఆపరేషన్ సింధూర్ తర్వాత కొద్దిగా హార్డ్ గా వచ్చారు వాళ్ళు మా మీద బట్ మేము ఆడేది చెప్పాను కదా మళ్ళీ స్పోర్ట్ సో స్పోర్ట్ ని ఎమోషన్స్ ఎమోషన్స్ కనెక్ట్ చేసి ఆడితే అవ్వదు సో జస్ట్ నేను స్పోర్ట్ ని ఏ విధంగా ఆడాలో ఆ విధంగా స్పోర్ట్ లో ఆడి

నాకు చాలా ప్రౌడ్ బట్ మై నా ఐ ఐఎం హ్యాపీ దట్ నేను ఇండియాకి ఏషియా కప్ గెలిపించా బట్ నేను క్రికెట్ స్టార్ట్ చేసింది వరల్డ్ కప్ వరల్డ్ కప్ టూ థౌసండ్ సెవెన్ టూ థౌసండ్ లెవెన్ వరల్డ్ కప్ గెలిపించిన తర్వాతనే క్రికెట్ స్టార్ట్ చేశా బట్ ఈ జనవరిలో వరల్డ్ కప్ వస్తుంది సో అది నా అసలేమో వరల్డ్ కప్ గెలిచి గెలిపించిన తర్వాతనే నాకు నిద్ర వస్తా అలా అలా ఏం లేదు సో ఆ మూమెంట్ లో అలా అయింది సో జస్ట్ స్కూల్లో వెళ్ళాము అదేమి మాకు ఇలా చేయాలి అని ఏం లేదు బట్ మనకి ముందు తెలిసింది ముందు వారైనప్పుడు తెలిసింది సో జస్ట్ వి వాంట్ గివ్ రెస్పెక్ట్ ఫర్ అవర్ కంట్రీ అంతే ఫస్ట్ చేసినప్పుడు తొమ్మిది ఓవర్లకి వారి స్కోర్ చేసింది సో అదే సిచువేషన్ కొనసాగితే దాదాపు కొనసాగుంటే వన్ ఎయిటీ సమయంలో

మేము ఎక్స్పెక్ట్ చేసాం సో తర్వాత అండర్ ప్రెషర్ లో కామ్ ఉండడం దట్స్ లో అదే డిస్కస్ చేసాం గౌతి సార్ కానీ సూర్య గానీ అందరూ గ్యాదర్ అయ్యి సో అండర్ ప్రెషర్ కామ్ ఉండడమే ఇది ఇంపార్టెంట్ సో వి మా బేసిక్స్ మేము బ్యాక్ చేసుకున్నాం అండ్ వి ఆర్ ఎగ్జిక్యూటెడ్ వెల్

वो लोग भी प्रिपेयर होके आएंगे तो हम लोग एक्सपेक्ट किए थे और जैसा वो लोग में कम स्कोर में वो लोग पेस ऑफ करके विकेट भी इतना आसान नहीं था बैटिंग के लिए तो जो जैसा वो लोग कम बैक करके आए और वहाँ से हम लोग पार्टनरशिप बिल्ड करके है तो वही है इंडिया के कासियत प्रेशर कैसा था क्या प्रेशर था आपके ऊपर प्रेशर तो नर्व तो बहुत रहते बॉडी में बहुत बो, बहुत कुछ चल रहा था दिमाग में तो मैं इसी एक अपना जो भी करूंगा मैं कुछ भी करूंगा पूरा देश के लिए पूरा जान दे दूंगा तो वही दिमाग में चल रहा था तो उस समय मेरे को क्या क्या जरूरत है अगर मैं प्रेशर में आ गए तो देश को नीचे करूंगा खुद को नहीं देश को और इतना इतने 140 करोड़ लो, सब लोग सब लोगों को मैं नीचे कर रहा हूँ तो वो सबको मैं लेकर जाने के लिए मैंने खुद को उस समय काम रहना जो बेसिक्स बचपन से मैंने सीखा हूं और मेरा जो कोचेस से बचपन से मेरे को ये आदत की है तो मैं वो सब चीज काम रहकर दिमाग में सोचा और एग्जीक्यूट किया आदत हो गा हो गा, है हमेशा वो डिस्ट्रैक्ट करने की कोशिश बात करते तो भारत पाक के मैच में तो अक्सर देखा जाता है लेकिन ये वाले में ऑपरेशन सिंदूर के बाद बहुत ही ज्यादा हाई वोल्टेज रहा पहले के दो मैचेस भी और अब तीसरे मैच में किस तरह की स्लेजिंग रही या फिर किस तरीके से प्रेशर आपके ऊपर बनाने की कोशिश की गई सेकेंड इनिंग्स में तो खास कर ज्यादा था जैसे पहले तीन विकेट भी हो गए थे जल्दी हो गए थे तो उसके बाद और थोड़ा हार्ड होने चालू हुआ तो उस, उस समय मैं ही बैटिंग में था तो थोड़ा सा ऊपर ज्यादा मेरे ऊपर आए थे तो जैसा मैंने बोला है कि अपन उस समय बात करके आ, उस समय बात करके कुछ दूसरा शॉट मार के कुछ भी किया तो अपना देश को ही नीचे कर रहे तो बस मैं मेरे को हमेशा बोलता हूँ कि मेरे को मैचेस जिताना है तो मैचेस जिताने के लिए बोलने के लिए आसान है मगर उस समय क्या क्या जरूरत है ये सब चीज मैंने बोला काम रहना है बेसिक्स को फॉलो करना है ज्यादा जवाब नहीं देना है तो मैच के बाद मैंने जो भी बोलना है अच्छे से बोला है मगर मैच के बीच में नहीं बोला है डिस्ट्रैक्ट करने की कोशिश जो है वो पाकिस्तानियों द्वारा की जाती है तो क्या आपको भी इस बार इस मैच के बारे में जब आप बैटिंग कर रहे थे तो क्या उस वक्त में आपको तो किसी तरीके से डिस्ट्रैक्ट करने की कोशिश की गई थी उनके द्वारा तो? हाँ हाँ जी वाह मतलब हुआ था बहुत कुछ हुआ था मैं अभी वो कैमरे में ही बता सकता हूँ वो चलते रहता है बैट्समैन और बॉलर के पीछे और काशियत इंडिया पाकिस्तान मैच में तो वो चलते हैं तो वो सब पार्ट ऑफ द गेम है चलता है मगर जैसा मैंने बोला है कि गेम के बीच में करने का थोड़ा बहुत होता है वो बोल लिया हम लोग मगर जो असली रिप्लाई होता है जब मैच जीत के बैच से जवाब सबसे अच्छा होता है

ಆ ರೀತಿ ಹೇಳಲೇಬೇಕಲ್ಲ ಅವರು ಹಿಂದಿ میں جواب دے رہے ہیں کچھ لوگ اس کو 나 ہندو ಸಹಾರ ಪಾಕಿಸ್ತಾನ ہندو ಮುಸ್ಲಿಂ بھی کرتے ہیں ದೇಶ میں ہو یا ದೇಶ کے باہر ہو تو سلام تھا आपके कोच है तो किस तरह आप इस तरह ताज्जुब का देखते हैं जीवनवती को देखते हैं ನಾನು ಚಿನ್ನಬನಿನಿಂದ ಅಂತ ಅತನೆ ಚಿನ್ನಬನಿನ ಸ್ಟಾರ್ಟ್geqslant ನಿಂದು ಲೀಗಲ್ ಕ್ರಿಕೆಟ್ ಅಕಾಡೆಮಿಯಲ್ಲಿ ನಾನು ಚಾಲು ಬಯಸಿನಕ ಪೃಥ್ವಿಣ್ಣ ಚಿನ್ನಬನಿನಿಂದ ತನಕ ಕಲಸುತ್ತನರು హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి